Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి ప్రతి ఒక్కరూ. అలాగే ఈ యొక్క వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ వచ్చాయని చెప్పవచ్చు. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అనేది ఇంకా కొంతమంది తెలుసుకునేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి లైక్ చేసినట్లయితే ఇంకా కొంతమందికి రీచ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈరోజు మొదటగా డే ప్రాముఖ్యత ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఈరోజు జూన్ 14 అండి. సో మనకు డేట్ వచ్చేసి ప్రపంచ రక్తదాతల దినోత్సవం. సో అన్నదానం అనేది ఆకలి తీరుస్తుంది, విద్యాదానం అనేది జీవితాన్ని ఇస్తుంది. ఈ ఒక్క లైన్ బేస్ చేసుకొని నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. మా గురువు గారు చెప్పినటువంటి మాటలు నాకు స్ఫూర్తి అనమాట. పంతులు మధుబాబు సారు, విద్యాదానం అనేది అన్ని దానాలకెల్లా గొప్పదిరా, సో ఖచ్చితంగా విద్యాదానం అనేది చెయ్యాలి అని చెప్పేసి, విద్యాదానం అనేది ఒకరికి జీవితాన్ని ఇస్తుంది, ఒకరికి అక్షర జ్ఞానాన్ని ఇస్తుంది అని చెప్పేసి మా గురువు గారు నాకు చెప్పినటువంటి మాటల్ని స్ఫూర్తిగా తీసుకొని master TV YouTube channel start చేయడం జరిగింది. సో చాలా సంతోషం, ఈరోజు ఎంతో మందికి నాకు తెలిసినటువంటి దాన్ని నేను చెప్పగలుగుతున్నాను. సో రక్తదానం నిండు ప్రాణాన్ని నిలబెడుతుంది, అన్ని దానాల కన్నా రక్తదానం మిన్న అని చెప్పేసి ఈరోజు ప్రపంచ రక్తదాతల దినోత్సవం జూన్ 14 అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఇక అంశంలోకి వెళ్ళిపోదాం. మొదటి చూసినట్లయితే డిగ్రీ మార్కులతో సంబంధం లేకుండా DSCకి అర్హత అనేది ఇచ్చారనమాట. సో ఏంటి సార్ ఇది మళ్ళీ కొత్తగా ఏం తీసుకొచ్చారు అంటే నిన్న ఒక జీవో తీసుకొచ్చారు. జీవో నెంబర్ వచ్చేసి మనకు 14 అనమాట. జీవో నెంబర్ 14 నిన్న విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం సార్ రిలీజ్ చేశారు. ఆ యొక్క జీవో కావాలంటే కనుక మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో PDF ఉంది, ఒకసారి డౌన్లోడ్ చేసుకొని ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. అంటే ఇక్కడ సుత్తి లేకుండా చెప్పాలంటే కనుక 2011 తర్వాత డిగ్రీ పాస్ అయిన వారికే మార్కుల శాతం అనేది వర్తింపు ఉంటుందన్నమాట. ఉత్తర్వులు జారీ చేసినటువంటి రాష్ట్ర సర్కారు. అంటే డిగ్రీలో మార్కులు తక్కువ ఉండి DSC రాసేందుకు అర్హత కోల్పోయినటువంటి అభ్యర్థులకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పిందనమాట. అంటే 2011కు ముందు మరి డిగ్రీ పాస్ అయినటువంటి అభ్యర్థులు మార్కులతో సంబంధం లేకుండా DSCకి అప్లై చేసుకోవచ్చని ప్రకటించింది. ఆ తర్వాత పాస్ అయినటువంటి అభ్యర్థులకు DSC qualifying మార్కుల శాతాన్ని తగ్గించిందనమాట. ఈ మేరకు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి మరి ఆ బుర్రా వెంకటేశం నిన్న ఒక జీవో అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. ఇందులో ముఖ్యంగా మనం ఇంకా గమనించాల్సింది ఏంటంటే ఈ నెల 20 వరకు దరఖాస్తుకు అవకాశం ఉండడంతో తక్కువ మార్కులు ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకునేందుకు కూడా అవకాశం కల్పించారు. అలాగే మనకు ఎడిట్ ఆప్షన్ కూడా తీసుకొచ్చారు. DSC అభ్యర్థులు ఎవరైతే టెట్లో స్కోర్ ఇంప్రూవ్ అయిందో మీ యొక్క మార్కులని మీరు ఈ రోజుకెళ్ళి ఖచ్చితంగా మీరు అవన్నీ చేంజ్ చేసుకోవచ్చు. అంటే కొత్త హాల్ టికెట్ నెంబర్ ఇవ్వాలి, అక్కడ టెట్కి సంబంధించి. అలాగే మనకు టెట్లో ఎంత స్కోర్ వచ్చింది, మీకు 110 వస్తే 110, ఎన్ని వస్తే అన్ని ఆ మార్కులు అక్కడ మీరు యాడ్ చేసినట్లయితే మీకు DSCలో వెయిటేజ్ అనేది యాడ్ అవుతుంది అనమాట. ఇక మనకు చూసినట్లయితే DSC అభ్యర్థులకు ఉపశమనం, డిగ్రీలో మార్కుల శాతాన్ని తగ్గించినటువంటి ప్రభుత్వం. ఇక్కడ సింపుల్ గా షార్ట్ కట్ గా ఇచ్చాడు చూడండి. ఉపాధ్యాయ కొలువుల కోసం పోటీ పడే అభ్యర్థులకు డిగ్రీలో కనీస మార్కుల శాతంపై ప్రభుత్వం ఊరటనిచ్చేటటువంటి నిర్ణయం అయితే తీసుకుందనమాట. DSCకి పోటీ పడాలంటే ఇక నుంచి డిగ్రీలో జనరల్ కేటగిరీ అభ్యర్థులకైతే 45%, ఇతరులకైతేనేమో 40% మార్కులు ఉంటే సరిపోతుంది. ఈ మేరకు గత ఏడాది సెప్టెంబర్లో జారీ చేసినటువంటి జీవో నెంబర్ 25 సవరణలు చేసి ప్రభుత్వం తాజాగా జీవో నెంబర్ 14 ఇచ్చినట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేన తెలిపారనమాట. ఇప్పటి వరకు జనరల్ కేటగిరీకి అభ్యర్థులకు 50% ఉండే, ఇతరులకు 45% మార్కుల నిబంధన ఉండేది. భాషా పండితులు పీఈటీలకు కనీస మార్కుల నిబంధన వర్తించదు, వారు డిగ్రీ ఉత్తీర్ణత సాధిస్తే చాలన్నమాట. ఓకేనా, సింపుల్ షార్ట్ కట్కి ఇచ్చాడు ఈనాడు పేపర్లో. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే DSC అప్లికేషన్లలో ఎడిట్ ఆప్షన్ తీసుకొచ్చారు. సో DSC దరఖాస్తులను సవరించుకునేందుకు విద్యాశాఖ అధికారులు అవకాశం కల్పించారు. తాజాగా టెట్ రిజల్ట్ మరి రిలీజ్ చేయడంతో ఆ మార్కులను యాడ్ చేసుకునేందుకు ఛాన్స్ ఇచ్చారనమాట. సో టెట్ స్కోర్తో పాటు మరి మనకు అప్లికేషన్లలో ఏవైనా తప్పులున్నా కానీ ఎడిట్ చేసుకోవచ్చు అని తెలిపారనమాట. మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఉన్నా కానీ ఇప్పుడే మీరు ఏమన్నా మిస్టేక్స్ ఉంటే గనక కంపల్సరీగా మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు. ఎడిట్ ఆప్షన్ అనేది వచ్చింది. మీ యొక్క క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఏమన్నా తప్పులు ఉన్నా కానీ సరే, పర్సనల్ ఉన్నా సరే, ఏవైనా సరే టోటల్గా అప్లికేషన్ డీటెయిల్ మొత్తం ఒకసారి ఎడిట్ చేసుకునే మరి ఛాన్స్ వచ్చింది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఓకేనా, వెబ్సైట్ ఇచ్చారు, దీని ద్వారా ప్రక్రియ పూర్తి చేసుకోవచ్చు అని చెప్పేసి అధికారులు వెల్లడించారనమాట. ఈ అవకాశం ఈ నెల 20 వరకు ఉంటుందని చెప్పేసి చెప్పారు. కాగా ఈ నెల 19 వరకు DSCకి ఫీజు చెల్లించేందుకు అవకాశం ఉండగా 20వ తేదీ వరకు దరఖాస్తు చేసుకునే ఛాన్స్ ఉంది. ఇప్పటి వరకు 2.5 లక్షలకు పైగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారని చెప్పేసి తెలిపారనమాట. ఇక నెక్స్ట్ అంశం చూసినట్లయితే మెగా DSC పై చంద్రబాబు తొలి సంతకం, మన దగ్గర కాదు ఏపీలో అండి. సో మెగా DSC వేశారు, దాదాపుగా 16,347. ఇది కదా మెగా DSC అంటే. యాక్చువల్గా 11,000 పోస్టులు ఉంటే మెగా DSC అనలేమండి, 15,000 దాటితే మెగా DSC అని చెప్పవచ్చు. సో ఏపీలో నిజంగా వాళ్ళు చెప్పిందే చేశారు. మన దగ్గర మెగా DSC అన్నారు కానీ చేయలేదు, అంటే తగ్గించారు పోస్టుల యొక్క సంఖ్యను టోటల్ గా తగ్గించారని చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రైట్, వ్యక్తిగత అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్లో మరి గ్రూప్ 1 ప్రిలిమ్స్ ప్రాథమిక కీ మాస్టర్ ప్రశ్న పత్రం అన్నమాట. ఒక ప్రశ్నకు మాత్రం ఒకటి కన్నా ఎక్కువ సమాధానాలు ఉన్నాయంట. సో అలా గుర్తించారు దీన్ని. రాష్ట్రంలో గ్రూప్ 1 ప్రిలిమ్స్ కు సంబంధించి ప్రాథమిక కీతో పాటు మాస్టర్ ప్రశ్న పత్రాన్ని tspsc అందుబాటులోకి తీసుకొచ్చింది. వీటిని తెలుసుకునేందుకు TGPSC ID, hall ticket number, mobile number, ఓటీపీని నమోదు చేయాల్సి ఉంటుందన్నమాట. మొత్తం 150 ప్రశ్నలకు ప్రాథమిక మరి సమాధానాలను పొందుపరిచింది. మాస్టర్ ప్రశ్నాపత్రంలోని 17వ ప్రశ్నకు ఒకటి కన్నా ఎక్కువ సమాధానాలు సూచించింది అనమాట. ఇది క్వశ్చన్ నెంబర్ 17 కండి. సో మీరు గమనించగలరు. ఓఎంఆర్ డిజిటల్ ప్రతి లేకుండా కీ ఇచ్చారు. మరి ఓఎంఆర్ షీటు లేకుండా కీ ఎలా ఇచ్చారు? ఇప్పుడు ఓఎంఆర్ షీట్ ఉంటేనే కదా మనం ఏ క్వశ్చన్కి ఏ ఆప్షన్ మనం బబ్లింగ్ చేసాం ఏందని తెలుస్తుంది. మనకు హడావుడిలో టైం సరిపోక లాస్ట్లో ఏదో ఒకటి బబ్లింగ్ చేసి వస్తాం. కాబట్టి ఇక్కడ ఓఎంఆర్ ఇవ్వకుండానే మన కీ ఇచ్చారు. ఓఎంఆర్ డిజిటల్ ప్రతి లేకుండానే ప్రాథమిక కీ విడుదల చేయడంతో అభ్యర్థులు కొంత ఇబ్బంది పడ్డారు. గతంలో అభ్యర్థుల ఓఎంఆర్ సమాధాన పత్రాలన్నింటినీ స్కానింగ్ చేసి మరి అందరూ ఆ హాజరు వివరాలను సరి చూసుకున్న తర్వాతనే ప్రిలిమినరీ కీ ఇచ్చారనమాట. కానీ ఇప్పుడు అలా చేయలేదు. అంటే ఈ యొక్క డిజిటల్ ప్రక్రియ ఏమంటే ఇప్పుడు ఆ స్కానింగ్ ఏదైతే ఉందో ఓఎంఆర్ది ఆ ప్రక్రియ కొనసాగుతుందంట. సో త్వరలో మనకు అవి అందుబాటులోకి వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈసారి ఓఎంఆర్ డిజిటల్ ప్రతి లేకుండానే స్వీయ మూల్యాంకనం చేసుకోవడంపై కొంతమంది ఇబ్బంది కూడా పడ్డారు. ప్రశ్నాపత్రంలో మల్టిపుల్ బబ్లింగ్ ప్రశ్నలు కానీ, తర్వాత మల్టిపుల్ జంబ్లింగ్ ప్రశ్నలు కానీ, జంబ్లింగ్ సమాధానాలు ఉంటాయని, సో పరీక్ష రాసేటప్పుడు ప్రశ్నాపత్రాల్లో సమాధానాలు గుర్తించడం నిబంధనలకు విరుద్ధమని గుర్తు చేస్తున్నారు. ఓఎంఆర్ డిజిటల్ ప్రతి ఇచ్చి ఉంటే గనక స్వీయ మదింపునకు స్పష్టత వచ్చి ఉండేదని చెప్పేసి తెలుపుతున్నారు అనమాట. సో ఇదొకటి మేబీ తొందరలో అప్లోడ్ చేస్తారనుకుంటా నాకు తెలిసి అయితే. నెక్స్ట్ చూసినట్లయితే సింగరేణిలో కొలువుల జాతర అండి. సింగరేణిలో మనకు ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. కొలువుల జాతర 327 పోస్టులకు నోటిఫికేషన్ వచ్చిందనమాట. భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చారు. దరఖాస్తులకు జూన్ 29 లాస్ట్ డేటు. ఏంటి సార్ మరి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలని ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఏమున్నదంటే ఇక్కడ చూసుకుంటే కనుక ఎగ్జిక్యూటివ్, నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ లో 327 పోస్టులకు మరి పోస్టులు ఉన్నాయన్నమాట. అర్హత ఆసక్తి గల అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో జూన్ 29 లోపు మరి దరఖాస్తు చేసుకోవచ్చని అధికారులు సూచించారు. సో ఫీజు అయితే 1000 రూపాయలు ఉంటుంది. నువ్వు ఏ ఎగ్జామ్ రాసినా సరే తెలంగాణలో 1000 రూపాయలు ఖచ్చితంగా జేబులో పెట్టుకోవాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే 100గా నిర్ణయించారనమాట. పూర్తి ఆ వివరాలకు మరి ఈ యొక్క వెబ్సైట్ ను మీరు విజిట్ చేయవచ్చు. ఉద్యోగాన్ని ఆధారంగా చేసుకుని సంబంధిత విభాగంలో 10వ తరగతి కానీ ITI, diploma, BE, BTech, BSc engineering ఉత్తీర్ణులై ఉండాలన్నమాట.
మరి అభ్యర్థుల వయసు 18 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉండాలి. సో ఇక మిగిలిన ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏముందో మీరు వెబ్సైట్ లో నోటిఫికేషన్ లో చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ చూసినట్లయితే లాసెట్ లో 29,258 మంది పాస్ అయ్యారు. చూసుకోండి, లాసెట్ యొక్క ఫలితాలు నిన్న రావడం జరిగింది. లాసెట్ రాసిన అభ్యర్థుల్లో మరి 72.66% మంది అభ్యర్థులు ఉత్తీర్ణులయ్యారనమాట. పరీక్షకు 50,000 మంది మరి 50,684 మంది దరఖాస్తు చేసుకున్నారు. జూన్ 3న జరిగిన పరీక్షకు 40,268 మంది హాజరు కాక అందులో 29,258 మంది మరి కౌన్సిలింగ్ ద్వారా మరి కన్వీనర్ కోటా ఉన్నటువంటి సీట్లు పొందేందుకు అర్హత సాధించారనమాట. ఇక్కడ కోర్సు మరి వారీగా కోర్సుల వారీగా ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మీరు ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. మొదటి ర్యాంక్ వచ్చేసి మనకి ఇక్కడ చూడండి, ఎల్ఎల్బి 3 ఏళ్ల విభాగంలో తొలి ముగ్గురు ర్యాంకులు చూసినట్లయితే గాంధీనగర్ హైదరాబాద్ అండి ఒక ఆయన, తర్వాత మనకు గచ్చిబౌలి హైదరాబాద్, తర్వాత ఇంకొక అతను వచ్చేసి ఖమ్మం, ఫస్ట్ టాప్ 3 ర్యాంక్స్ అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే నీట్ ఎగ్జామ్లో ఆ 1563 మందికి గ్రేస్ మార్కులు తీసేస్తాం, మళ్ళీ వాళ్లకు సపరేట్ గా పరీక్ష నిర్వహిస్తామని చెప్పేసి సుప్రీంకోర్టుకు కేంద్రం వెల్లడి చేసింది అనమాట. ఆ అభ్యర్థులకు మళ్ళీ 23న ఎగ్జామ్ పెట్టి 30న రిజల్ట్స్ ప్రకటిస్తాం, మరి కమిటీ సూచన మేరకే నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి వివరణ. పేపర్ లీకేజీ పుకార్లను ఖండించినటువంటి కేంద్రం. సో మెడికల్ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించేటటువంటి నీట్ ఎగ్జామ్ ఏదైతే ఉందో మనకందరికీ తెలుసు. కొద్ది రోజుల క్రితం ఈ యొక్క ఆ పరీక్ష అనేది ప్రశ్నాపత్రం అనేది లీక్ అయిందని చెప్పేసి పెద్ద దుమారమే లేపింది మొత్తానికైతే. సో ఎవరైతే కొంతమంది ఉన్నారో ఆ 1563 మందికి నీట్ ఎగ్జామ్లో గ్రేస్ మార్కులు తీసేస్తారంట. సో మళ్ళీ వాళ్ళకి పరీక్ష పెడతారంట. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్. నెక్స్ట్ చూసినట్లయితే 2040లో చంద్రయాన్ 4 అండి. చంద్రయాన్ 4 అనేది 2040లో ప్రయోగించే అవకాశం అయితే ఉన్నట్టుగా ఇక్కడ ఇచ్చారు. చంద్రయాన్ 3 ప్రయోగంలో జాబిల్లి దక్షిణ ధ్రువంపై విక్రమ్ ల్యాండర్ ను దించినటువంటి ఇస్రో కీలక విషయాలను రాబట్టింది. ఆ సమాచారంతో చంద్రయాన్ 4 ను ప్రయోగించేందుకు ఏర్పాట్లు చేస్తుందన్నమాట. ఈ క్రమంలోనే చంద్రుడి ఉపరితలంపై నుంచి మరి రాళ్ళు మట్టిని భూమిపైకి తీసుకువచ్చి వాటి ద్వారా మరిన్ని విషయాలు రాబట్టాలని చెప్పేసి ప్రయత్నిస్తుందన్నమాట. ఇందుకు చంద్రయాన్ 4 ను ప్రయోగించనున్నదన్నమాట. సో చంద్రయాన్ 3 ఎప్పుడు ప్రయోగించారో తెలిస్తే కనుక కింద కామెంట్ చేయండి. సో మీకు కూడా ఒకసారి రివిజన్ అయినట్టు ఉంటుందన్నమాట. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు కేంద్ర రాష్ట్ర ఆర్థిక సంఘాల మధ్య భేదాలు ఏముంటాయని చెప్పేసి ఈ రోజు ఇచ్చారు. దీని యొక్క PDF అనేది నేను మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో పోస్ట్ చేస్తాను, అక్కడ నుంచి చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. అంటే కేంద్ర ఆర్థిక సంఘం అయితే ఎలాంటి ఆర్టికల్స్ ఉంటాయి, రాష్ట్ర ఆర్థిక సంఘం అయితే ఎలాంటి ఆర్టికల్స్, అంటే భేదాలు ఏంటి, రెండింటి మధ్య ఎలాంటి భేదాలు ఉంటాయని చెప్పేసి వివరించారు. నెక్స్ట్ చూసినట్లయితే ఎస్ లాసెట్ మనం చూసాము.
ఇక ఓపెన్ 10th inter ఫలితాలు విడుదలైనాయి అనమాట. సో ఎస్ఎస్సిలో 51% పర్సెంటేజ్ నమోదైంది. ఇంటర్లో గనక 52% పాస్ పర్సెంటేజ్ నమోదైందని చెప్పవచ్చు. నెక్స్ట్ ఇక ఎంబీబీఎస్ సీట్లకు తగ్గుతున్న కాంపిటీషన్ అంట. ఒక్కో సీటుకు కేవలం 5గురే పోటీ పడుతున్నారంట. మరి అంటే డాక్టర్ వృత్తిపైన ఆసక్తి లేదా యువతకు? రాష్ట్రంలో ఎంబీబీఎస్ సీట్లకు కాంపిటీషన్ తగ్గుతుంది. ప్రభుత్వం, ప్రైవేటు మెడికల్ కాలేజీల సంఖ్య, వాటిల్లో మరి సీట్ల సంఖ్య పెరుగుతుండడంతో ఒక్కో సీటుకు మరి పోటీ పడే వారి సంఖ్య తగ్గుతుందని ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. అంటే మెడికల్ కాలేజీలు సీట్ల సంఖ్య పెరగడమే దానికి కారణం అన్నమాట. ఓకేనా, రైట్. నెక్స్ట్ చూద్దాం. నేడు ఐసెట్ రిజల్ట్స్ అన్నమాట. ఈరోజు ఐసెట్ యొక్క రిజల్ట్స్ రాబోతున్నాయి. మరి మధ్యాహ్నం 3:30 ప్రాంతంలో రిలీజ్ చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ప్రతిదీ కూడా మనకు మధ్యాహ్నం 3:30కే ఇస్తున్నారు, గుర్తుపెట్టుకోవాలా. స్కూల్ బుక్స్ లో మరి తప్పులపై సర్కార్ సీరియస్ అయింది. దాదాపుగా మనకు ఒక తప్పిదం జరిగింది. ఎస్సీఆర్టీకి సంబంధించి పుస్తకాల్లో ఏం చేశారంటే మరి కేసీఆర్ పేరు ఉండడంతోని మరి ఇక రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ అయిందనమాట. సో ఆ పుస్తకాలన్నీ కూడా రిటర్న్ తీసుకెళ్ళాలి అని చెప్పేసి సో మనకు ఇక్కడ ఇచ్చారనమాట. 3 రోజుల్లో వివరణ ఇవ్వాలని చెప్పేసి ఆదేశం. సో తెలుగు పుస్తకాలన్నీ వెనక్కి తీసుకున్నటువంటి టీచర్లు 2-3 రోజుల్లో మరి సరిచేసి పునః పంపిణీ చేయబోతున్నారు. పుస్తకాలన్నీ వెనక్కి తీసుకెళ్లారు. దాదాపుగా 24 లక్షల పుస్తకాలు వెనక్కి తీసుకెళ్లారంటండి. పుస్తకాల్లో కేసీఆర్ పేరుంటే తప్పేంటి అని చెప్పేసి మరి మాజీ విద్యాశాఖ సబితా ఇంద్రారెడ్డి అడిగిందనమాట. ఒక చిన్న పేరుందని చెప్పేసి స్కూల్ బుక్స్లలో తప్పులపై సర్కారు సీరియస్ అయింది. తెలుగు పుస్తకాల్లో సీఎం మరియు విద్యాశాఖ మంత్రితో పాటు ఉన్నతాధికారుల పేర్లను తప్పుగా ప్రింట్ చేయడంపై మరి ఆగ్రహం వ్యక్తం చేసింది అనమాట. దీనిపైన బాధ్యులైనటువంటి అధికారులపై చర్యలు తీసుకునేందుకు మరి సర్కార్ అయితే రెడీ అయిందనమాట. సో వాళ్ళు ఊరుకోరు కదా, వాళ్ళ ప్రభుత్వం కాబట్టి వాళ్ళ పేర్లు ఉండాలి అంతే. రైట్, ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా మరి లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.